నిర్గమకాండము 19వ అధ్యాయం నుండి 9వ వచనం ద్వారా మనము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందరూ బైబిల్ బోన్ మంద చూద్దాం. బైబిల్ ఉన్న అందరూ బైబిల్ చదువుకోవాలి. బైబిల్ లేని వాళ్ళు, చదవలేని వాళ్ళు జాగ్రత్త గ్రహించాలని దేవుడు పేరిట నేను మనవి చేస్తున్నాను. హల్లెలూయా. హల్లెలూయా. యెహోవా మోషేతో, "ఇదిగో నేను నీతో మాట్లాడునప్పుడు ప్రజలు విని నిరంతరము నీయందు నమ్మిక ఉంచునట్లు." సీనాయి పర్వతముల మీద దిగి వచ్చును.
నీవు చుట్టూ ప్రజలకు నేరము ఏర్పరచి, మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు. భద్రము సుమీ, ఈ పర్వతము చుట్టూ ముట్టు ప్రతి వానికి మరణ శిక్ష తప్పక విధింపబడవలెను.
రైట్. యెహోవా మోషేతో ఇలాగో నేను నీతో మాట్లాడునప్పుడు ప్రజలు విని నిరంతరము నీయందు నమ్మిక ఉంచు వచ్చి చెప్పెను. నమ్మకం ఉంచునట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చెదనని చెప్పెను. మోషే ప్రజల మాటలు యెహోవాతో చెప్పగా, యెహోవా మోషేతో, "నువ్వు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ చవన్ జర తట్టి బంద్కి వెళ్తూ భారం. తమ బట్టలను ఉతుక్కుని మూడవ నాటికి సిద్ధంగా ఉండవలెనని మూడవ నాడు యెహోవా ప్రజలందరినీ కనుల ఎదుట సీనాయి పర్వతం మీద దిగి వచ్చెను. హల్లెలూయా. ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మోషే 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో బానిసగా ఉన్న తన ప్రజలను, ఇశ్రాయేలు ప్రజలను కాపాడటానికి దేవుడైన యెహోవా మోషేకి ఏర్పాటు చేసుకొని, మరి మోషే తనతో ఏమంటున్నాడు? అయ్యా, మరి నువ్వు కృపగల దేవుడివి, నువ్వు నడిపిస్తున్న నాయకుడివి, మరి ఈ రీతిగా ప్రజలు నాయనా నువ్వు నాతో మాట్లాడుతున్నట్టుగా, నా మాట నువ్వు విన్నట్టుగా గ్రహింపుగా వాళ్ళు ఆలకిస్తున్నప్పుడు ఆ ప్రజల దగ్గరికి వెళ్ళి మోషేతో దేవుడు మాట్లాడుతూ, నువ్వు ప్రజల దగ్గరికి వెళ్ళి నేడు రేపు వారి పరిశుద్ధపరచుము, వారు తమ బట్టలు ఉతుకుకొని మూడవ నాటికి సిద్ధంగా ఉండవలెనని మూడవ నాడు యెహోవా ప్రజలందరికీ కనుల ఎదుట సీనాయి పర్వతం మీదకి వచ్చిండు. అంటే దేవుడు ఏమనంటున్నాడంటే, సీనాయి పర్వతం మీద దేవుడైన యెహోవా దిగి వస్తాడని ప్రజలకు చెప్పు. ఇంకో విషయం అంటున్నాడు ఆయన, వాళ్ళు పరిశుద్ధంగా ఉండమను. మరి బట్టలు వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రతి బట్టలు కానీ, ఒంటి మీద ఉన్న బట్టలు అన్నిటినీ శుభ్రం చేసుకో. శుభ్రం చేపించి మూడో రోజు సినాయి కొండ పర్వతం మీద నేను వస్తున్నానని చెప్పమని మోషేతో దేవుడు అన్నాడు. సరే అన్నట్టుగా దేవుడు మరి మూడో రోజు వచ్చాడా? మోషే మాట ప్రకారంగా ఆ ప్రజలందరూ వచ్చి ఆ కొండ పక్కన నిలబడి, ఆ పర్వతం పరిశుద్ధమైంది కనుక దాన్ని ముట్టుకోవద్దన్నాడు ఆయన. ఒకవేళ జాగ్రత్త సుమి అంటున్నాడు అక్కడ. ఎవరైనా కానీ ఆ కొండ అంచున కూడా ముట్టుకున్నా మరణ శిక్ష, హల్లెలూయా, మరణ శిక్ష విధింపబడునని మోషేతో ఆయన చెప్తున్నాడు. అయితే ప్రజల్ని కూడా జాగ్రత్తగా అప్రమత్తంగా చేసుకొని, జాగ్రత్తగా దేవుడు చెప్పినట్టుగా మోషే తన ప్రజలకు చెప్పి 3 రోజులు పరిశుభ్రంగా ఉంచబడి హృదయాలు ఆ రోజు శుద్ధపరిచి, బట్టలు శుద్ధపరిచి, మూడో రోజు సీనాయి కొండ పర్వతం మీద దేవుడు వస్తున్నాడయ్యా అని ప్రజలు అన్నప్పుడు ప్రజలు ఎందుకు సంతోషించారు తెలుసా? ఇన్ని రోజులు మోషేతోనే మాట్లాడతాడు, కానీ ఈ రోజు నిజంగా మన దగ్గర కూడా దేవుడు వస్తున్నాడని ఆ సంతోషంగా పరిశుద్ధంగా 3 రోజులు శుద్ధపరిచి బట్టలు అన్ని ఉతికి ఇంట్లో బట్టలు కూడా అన్ని ఉతికి, ఉతికిన బట్టలతో స్థల స్నానం చేసుకొచ్చి ఆ రోజు ఆ కొండ దగ్గరికి రావడం జరిగింది. ఎవరు? ఆ ప్రజలు, ప్రజలతో పాటు మోషే నిలబడ్డాడు. మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడి దర్శనం ఎలా కలిగింది? ఎలా వచ్చాడు? బలమైన అభిషేకం, బలమైన గాలి. వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక గాలి మొత్తం ఆవరించింది వాళ్ళని. హల్లెలూయా. ఆ గాలి ఆవరించగానే వాళ్ళు బలమైన బలముగా ఒక పాత్రలుగా మారిపోయారు. చూడండి, దేవుడు వేసిన గాలి ఎలా ఉంటదంటే ఒక పవర్, దానికి ఉన్న ఒక సుడిగాలి ఎలా కలిగిద్దో ఆ రీతిగా ఒక గాలిలాగా దేవుడు వచ్చి వాళ్ళని తాకాడు. దేవుడు ఎవరిని? మోషేతో పాటు ఆ ప్రజల్ని కూడా. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. నేను వస్తాను, సినాయి పర్వతం మీద నేను దిగి వస్తాను అన్నప్పుడు ఆయన వచ్చాడు. అందరినీ కలవరించి, కదిలించి, ప్రజలందరినీ కదిలించి ఆ ప్రాంతంలో అక్కడ దేవుడు గొప్ప కార్యం జరిపించాడు. ఈరోజు ఆ మాట ఎందుకు దేవుడు అన్నాడంటే, చూడండి, మనం ఎందుకు ఎన్నో అందరిసారి అంటాం, దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు కనుక, నేను పరిశుద్ధుడిని కనుక మీరు పరిశుద్ధంగా ఉండాలని యేసు ప్రభు. ఈరోజు ఆదివారం అని మనం స్నానం చేసి రావటమే శుభ్రత కాదు. మన హృదయం శుద్ధపరచాలి, మన బ్రతుకు శుద్ధపరచాలి, మన మాట తీరు శుద్ధపరచాలి, మన నాలుక పవిత్రపరచబడాలి, మన ఆలోచనలు పవిత్రపరచబడాలి. ఎవరిలో ఉంది? మనలోనే ఉంది. అత్తమానం దుష్టుడు సాతానుడు అంటే కూడా కరెక్ట్ కాదు. పోనీ సాతానుడు నేను అన్నం తినకుండా గడ్డి తింటున్నావా? ఏం చేయనయ్యా, అన్నం పెడితేమో అన్నాన్ని లాగేస్తున్నాడు, గాలిలాగా వచ్చి నాకు గడ్డి పెడుతున్నాడయ్యా. ఎవరు పెడుతున్నాడు? సైతానుడు. వాళ్ళు అన్నప్పుడు కూడా కొంచెం బాగుంటది. సాతానుడు అంటున్నాం, బాగానే మెక్కుతున్నాం, మరి వాడి పేరు ఎందుకు? వాడు తింటున్నాడు పాపం. మన చేతుల్లో కూడా చాలా అనుకుంటుంది, 90% మన చేతుల్లోనే ఉంటుంది. తప్పులు పొరపాటు చేసుకుని యథార్థంగా లేనప్పుడు వాడు ఎప్పుడో మోసపరుస్తాడు. కానీ అతనికి అవకాశం ఇవ్వకూడదనేగా ఈ దేవుడు వాక్యం చదివిస్తుంది. అపవాదికి చోటు ఇవ్వకడి అని బైబిల్ వాక్యం చదివిస్తుంది. ఈరోజు మనం ఏం నేర్చుకున్నాం? మోషేతో దేవుడు మాట్లాడే, నువ్వు వెళ్ళి ప్రజలతో చెప్పు, 2-3 రోజులు వాళ్ళు శుభ్రంగా ఉండమను, వాళ్ళ బట్టలు ఉతుకోమని చెప్పు. నేను సీనాయి పర్వతం మీద నేను వస్తున్నాను. ఈరోజు దేవుడు అక్కడ మాట్లాడిన మాటలు ఈరోజు మనతో మాట్లాడడా?
మరి అక్కడ దేవుడు గొప్ప కార్యం జరిపించాడు వాళ్ళ పట్ల. వాళ్ళందరూ సంతోషపరిచే, వాళ్ళందరూ ఆనందం పడ్డారు. ఎందుకంటే దేవుడు వచ్చి తాకాడు వాళ్ళని. దేవుడు బలమైన అభిషేకం వాళ్ళకి తాకింది. ఈరోజు మనం చూస్తున్నాం, వింటున్నాం, కానీ గ్రహించట్లేదు. ఎందుకు? లోకస్తుల గురించి మాట్లాడతాం కాదు, ప్రతిదానికి సాతానుడు వాడు వీడు అనే మాటలు కూడా మనం మాట్లాడు. వాడు మన జోలికి రానప్పుడు వాడి పేరు కూడా మనం ఎత్తకూడదు. వాడు ఉండాల్సిన ఇంట్లో వాడు ఉంటాడు, మనం ఉండాల్సిన ఇంట్లో మనం ఉంటాం. ప్రతిదానికి వాడు రావాలి రావాలంటే ఇంట్లో ప్రాబ్లం వస్తుంటాయి. ఇంట్లో భర్త ఉండి లేని పని మాటలు మాట్లాడితే ఏమే వాడు ఎందుకు గుర్తు వస్తున్నాడు నీకు అని అంటాం. అలాగే లోకస్తుడితో మనకి అవసరమే ఉంది. ఒక మనిషి పేరు చెప్తేనే ఇంట్లో గొడవలు అవుతాయి. అలాంటిది ఒక శక్తి గల వ్యక్తి ఆయన ఎవరు? సాతానుడు. వాడు పేరు చెప్తే ఊరుకుంటాడా? వాడి పేరు చెప్పి వాడు చీతు, నువ్వు ఇలాంటి వాడు ఇలాంటి వాడు అని వాడి పేరు ఎత్తావనుకో, నన్ను చీతు అంటున్నావు, వాడు తిడుతున్నావు, నా పేరు చెప్తున్నావు, వాడు తిడుతున్నావు, చీతు అంటున్నావు, నీ తాట తీస్తా అంటాడు. ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వాడు వచ్చేస్తాడు మెల్లిగా. ఇప్పుడు ఒకరి పేరు చెప్తేనే ఇంట్లో గొడవలు అయినప్పుడు ఒక శక్తి గల వాడి పేరు ఎత్తంగానే ఎంత మాత్రము కరెక్ట్ చెప్పండి. హల్లెలూయా. ఈరోజు దేవుడు అనబడే వ్యక్తి దేవుడు అనబడిన తర్వాత దేవుడికి మహిమకరంగా జీవించటమే మన పని. నేను చాలాసార్లు చెప్తున్నాను, మీరు వస్తారు కరెక్ట్గా ఉండరు, ఎలా పడితే ఎలా ఉంటారు, అది కరెక్ట్ కాదు అని. పాడుపడిపోయిన బ్రతుకు మారలేకుండా ఉండటానికి నీకు దరిద్రత జీవితంలో జీవించాలని ఇష్టం అయితే నాకేంటి? దేవుడు తెలుసుకున్న తర్వాత నీ దరిద్రత నువ్వు విడిచిపెట్టకపోతే దానికి దేవుడు కారకుడా? నీలో పాడుపడిన బుద్ధులు మారకపోతే దానికి దేవుడు కారకుడా, దేవసేవకుడు కారకుడా? ఇప్పుడు చెడు అనే సంగతి తెలిసిన తర్వాత అదే నువ్వు మార్గంలో నడిస్తే దానికి కారకుడు ఎవరు? దానికి ప్రతిఫలము పొందేది ఎవరు? ఆ చెడుకి ప్రతిఫలము పొందేదెవరు? ఎవరు చేస్తారో వాళ్ళే పొందుకుంటారు. ఎవరు? హల్లెలూయా. చాలా గొప్ప మంచి మాట అది.